ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గో.
శివన్న, మన సాయదమన్నా.
అవును హీరో
పూరి జగన్నాథ్ తమ్ముడు.
అవును.
ఓయ్
సుబ్బునా సుబ్బునా
మనోళ్ళని పిలుచుకొని వద్దాం రా.
నా నా రే నా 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 పూరి అన్న తమ్ముడు సాయిరామ్ శంకర్ హీరో వచ్చినా అన్న మన గుడికి.
ఏది వెయ్యి దర్వేష్
అవునా అన్న? అదేనా చూసాను నా ఇప్పుడే బాయ్ మన గుళ్ళేకి.
ఆ దేవుడు అనుగ్రహించినట్టున్నాడు.
నా నా పదా నాన్న, రా అన్న, పదా నాన్న.
బుక్కరాయ సముద్రము, దేవరకొండ, అనంతపురం జిల్లా. ఈ దేవుడు ఫేమస్. మొన్ననే రథసప్తమి అయిపోయింది సార్. అందుకే మీకు మన దర్వేష్ cinema hundred percent super success అవుతుందని మిమ్మల్ని పిలుచుకొచ్చినాను సార్.
Thank you.
మీకు సెక్యూరిటీ అనే కాదు సార్, నేను మీకు ఐడియాలు ఇచ్చేవాడిని నేనే.
బా, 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 బా.
అవును, రాండి సార్. ఆ, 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 ఇక్కడ నిలబ- ఆగండి, ఆగండి.
సాయి సార్ రా.
ఏ, ఏ, ఏ.
సెక్యూరిటీ.
ఉండవా నువ్వు ఒకటివే. మా అభిమాన హీరో మేము మాట్లాడుకుంటానే మధ్యలో దూరుకుంటా.
మా సార్ మమ్మల్ని
సార్.
ఏ, ఏ, నొక్కు, బాబా, ఏయ్.
అబ్బా అబ్బా, ఎంత అందంగా ఉన్నావు సార్.
ఆపు. ఏ, ఆ, ఆ, ఉండు, ఉండు, ఈ నొ- ఆ, ఆ, ఒక్క నిమిషం. ఈ నొక్కు ఈ నొక్కిడేంటి? నేను హీరోని, హీరోయిన్ కాదు.
మీరు మా నా అభిమాన హీరో సార్.
ఏ, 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 ఏ,
అబ్బా
అప్పండి.
ఏ, నొక్కిడేంది?
ముట్టుకుంటే చాలు సార్ మిమ్మల్ని.
ఏ, నేను హీరో కాదు. ఏ, ఛ, ఛ, ఏయ్, ఏంటి?
సార్.
ఏయ్, సెక్యూరిటీ చూడి, ఆయన హీరో గారు హీరోయిన్ రేప్ చేస్తారేంటే?
ఏ, ఏం జరుగుతుంది?
ఆయన హీరో గారు హీరోయిన్ రేప్ చేస్తారేంటే?
రేపా? ఏంటి సార్ రేపా?
చంపేసేటట్లున్నారా ఏంది? ఆయన రేప్ చేస్తారు, పిసికేటట్లున్నారు. ఏం పిసుకుంటున్నావు అట్లా?
ఒక్క ఛాన్స్ సార్, అడగరా.
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇస్తే ఏం చేస్తావు? ఏం చేస్తావా?
మీతో కలిసి సార్, మీతో కలిసి.
ఆ, ఆ. ఏయ్, నాతో కలిసి ఏం చేస్తారయ్యా? ఆ? ఏం చేస్తారు? ఏ, నలుపుడేంది? ఏమండి చూడండి, ఇది అమ్మ నలుపుతున్నారు. ఏంటి ఆ మూడేంటి? అమ్మో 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 అమ్మో, అమ్మో.
ఏయ్, ఏమనుకున్నారా మీరు సార్ అంటే? సారు మీద ఈగ వాళ్తే నరికేస్తా.
అన్న భలే ఉన్నా కానీ మేము Sairam Shankar fans sir. Sir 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 మేము సాయిరామ్ సార్కి, సాయిరామ్ శంకర్ సార్కి.
Sairam Shankar fans ఇక్కడ.
కాదు,
Sir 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 మీతో ఒక్క సినిమా చేయాలి సార్, ఒక్క ఛాన్స్ ఉంది సార్. సార్.
సినిమా ఛాన్సా? ఏంది ఆ ఫీలింగ్? ఇదేదో రేప్ ఛాన్స్ ఇస్తున్నట్టు. ఏ ఊరుకోవయ్యా.
లే సార్, ఇంప్రెస్ అయినాడు. ఏం సార్ ఇంప్రెస్ అయినారా? మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చెప్పి అట్లా నటించినాం సార్. సార్ మీరంటే మాకు చాలా ఇష్టం సార్, చాలా ప్రాణం సార్. సార్ మీతో ఒక సినిమా ఒక్క ఒక్క ఛాన్స్ కావాలి సార్ మాకు నటించేదానికి. మీరు వేరేదేదో అనుకోద్దండి. అడగండి రా.
యాక్షన్ సార్ ఇది, మేము మేము చేసింది యాక్షన్ సార్ ఇది.
అడగరా శివ.
ఒక్క ఛాన్స్.
ఏ ఏ బ- ఓ, ఓకే.
సార్, ఓకే అన్నాడు, ఓకే అన్నాడు సార్.
ఇస్తాను కానీ ఆల్రెడీ వెయ్యి దొరవై సినిమా అయిపోయింది, మార్చ్ ఫిఫ్టీన్త్ రిలీజ్. తర్వాత సినిమాలో చూస్తానే మీకు ఏమంటారు?
అంతే
ఇది ఆల్రెడీ సినిమా తీసినాం మమ్మల్ని పెట్టుకోకుండా. ఏంది వెయ్యి దరువే అంట, టైటిల్లో మనకు సరిపెట్టేట్టులా కుదరదు సార్, మమ్మల్ని అందరినీ పెట్టి ఆ వెయ్యి దరువే సినిమా రీషూట్ చేయండి
బ్రహ్మాండంగా సార్. అసలుకి సార్.
సార్. మీ అభిమానులు సార్ మేము
మంచి మంచి సీన్లలో మమ్మల్ని పెట్టుకోండి సార్, పండిస్తాం సార్ మేము.
అన్న మేము ఒప్పుకోమన్నా, మమ్మల్ని తీసుకోవాల్సిందే.
ప్రొడ్యూసర్ గారిని అడుగుదాం, ఆయన మళ్ళీ రీషూట్.
ఆగండి ఆగండి ఆగండి, ఒక మాట ప్రొడ్యూసర్ గారు మాట్లాడతారు, ఉండండి.
ఆగండి మీకు సినిమా షూటింగ్ అంటే తమాషా అయిపోయింది గుడి దగ్గర. హీరో గారు ఎంత కష్టపడి చేశారు మాస్ కామెడీని, రెండోసారి షూట్ చేసేంత ఓపిక ఎవరికి ఉండదు. ఎంత డబ్బులు ఖర్చు పెడతాం ప్రొడ్యూసర్లు అంటే, నీకేం తమాషా అయిపోయింది గుడికాడ. కావాలంటే పార్ట్ టూ తీస్తాం వెయ్యి అరవై. ఆ రోజు ఖచ్చితంగా సాయిరామ్ శంకర్ గారు మిమ్మల్ని రికమెండ్ చేస్తారు, ఖచ్చితంగా అనంతపురంలో మిమ్మల్ని వచ్చి తీసుకెళ్ళి చేయిస్తాం. అంతేగాని ఇలా మాత్రం గొడవ చేయకండి దయచేసి.
సార్ మధ్యలో ఎవరు సార్ ప్రొడ్యూసరు? నువ్వు పెడితే లెక్క పెట్టచ్చు. మా అభిమాన హీరో సార్ కోసం గుండెలు బిల్ చీల్చుకుంటాం తెలుసా
సార్. కడుపు కోసం మీ మీరే కనపడతారు సార్ మాకి.
సార్ ఆయన చెప్పినాడని కాదు సార్, మీరు చెప్పండి సార్. మీరు చెప్తే మేము పోతాం, లేకపోతే లేదు. మీరు ఛాన్స్ ఇస్తారులే, చెప్పండి, చెప్పు, అడగండి రా
సార్. ఒక్క అవకాశం సార్, ఒక్కటి సార్, ప్లీజ్ సార్. సార్ మీ కాలు పట్టుకుంటాను సార్.
మళ్ళీ మళ్ళీ ఎలా తీయాలా వెయ్యి
సార్ ప్లీజ్ సార్, అడగండి రా.
మా జీవితం అంతా
ఆగండి.
మీ సినిమా కోసం ప్రాణం ప్రాణం ఇస్తామన్నా.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ దయచేసి.
మీ అభిమానానికి నేను కూడా ఏ ప్రొడ్యూసర్ లేకపోతే మనం ఎక్కడున్నాం కదా. సరే వెయ్యి దొరవలో మీకు ఇస్తాను, మీ అభిమానానికి నేను తట్టుకోలేకపోతున్నాను. అయ్యో పిసుకుతా పిసుకుతా.
సార్ ఏంది సార్ ఆ వెయ్యి అరవై టీజర్కి అట్లుంది సార్? ఏంది సార్ ఆ వెయ్యి అరవై టీజర్కి అట్లుంది? అసలు ఆ బుల్లెట్లో వచ్చే సీన్ ఏంది అసలు? విలన్ని కొడతా అంటే గూజ్ అదేంటి బంపులు బంపులు వచ్చి గూస్ బంప్స్ ఇంటికి అట్లా నిక్కబొడుచుకున్నారా?
చక్కగా లేచి నిలబడినా ఇట్లా.
డైలాగ్ ఇట్లా చెప్తా అంటే ఏంది అసలు రౌద్రం ఏంది? వెంటనే కామెడీ, వెంటనే మళ్ళీ సార్ I I I I I sir ఏం సార్ అసలు ఆ హీరోయిన్ పెట్టుకొని మీరు ఎట్లా చేసినారు సార్ సాంగ్ అసలు? సార్ సర్లేరా సార్, బొమ్మ ఇంటి కావాలా, మనందరం కోరుకున్నది అదే.
అభిమానులం
సార్. వస్తాం సార్ అయితే. సార్ ఒక చిన్న కోరిక ఉంది సార్, తీరుస్తారా? వాడు అప్పటి నుంచి చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు సార్, వాడిని మాకు ఇచ్చేస్తే
చేస్తాం సార్ మేము.
దరువు వేసుకుంటాం సార్.
సెక్యూరిటీ అంటే ఏమనుకున్నా, మా సార్కి సెక్యూరిటీ నేను, నన్ను ఎందుకు వేసుకుంటారా?
లేదు ఈసారికి వేసుకుంటారు వెళ్ళిపోతారు.
దరువు వేసుకుంటారు.
నా కోరిక తీర్చినారు సార్, చాలా thanks sir.
మళ్ళీ పిసికుడు. Thank you thank you thank you.
అవి బాగాలేవు సార్, ఇవే బాగున్నాయి సార్. పూరీలు మాత్రం ఉన్నాయి సార్. పూరి తమ్ముడు కదా సార్ మీరు?
పూరి తమ్ముడు చపాతీ అన్న.
ఛాన్స్ మాత్రం
డెఫినెట్ గా వెయ్యి ఇరవై టూ మీరే. ఏంటి అభిమానం? ఎవరితోనే పెట్టుకోవచ్చు కానీ అభిమానులతో పెట్టుకోకూడదు
సార్. మిమ్మల్ని కాపాడలేక చూడండి సార్, చూడు సార్.
నువ్వు ఊరుకో ఉండవు, అతిగా మాట్లాడింటావు.
తప్పదు అభిమానులతో.
అభిమానులు అలాగే ఉంటారు. చూడండి, ఈ అభిమానం చూస్తే మన cinema super hit
super hit
super అయిపోయింది సార్, సూపర్ హిట్ హండ్రెడ్. వీళ్ళు సార్, వీళ్ళు చూస్తా అంటే పద్నాలుగో తారీఖు రాత్రి నుంచి థియేటర్ లో పండుకునేలా ఉన్నారు సార్.
అవునండి,
అదే అభిమానం అంటే
హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
సార్. మీ మీద అభిమానంతో నాకు ఒళ్ళంతా కుళ్ళబడుతున్నారు సార్.
అభిమానుల డబ్బులు బాగుంటాయి.
ఓకే సార్, ఓకే సార్, మీరు సరే సార్,
అభిమానులు ఉంటేనే మనం ఉన్నట్టు.
మన అభిమాన హీరో సాయిరామ్ శంకర్ చేతులు మా మెత్త ఉన్నారు అట్లే.
నేను చూస్తానే ఉన్నా, నువ్వు వస్తానే ఉండావులేనా?
ఏం అదృష్టం అన్నా.
సర్లే కానీ వెయ్యి అరవై సినిమా మనం సూపర్ హిట్ చేయాలి, అప్పుడే మనకు వెయ్యి అరవై టూలో ఉంటది సార్ చెప్పినాడు, అర్థమైందా?
ఛాన్స్ ఉంటుంది.
చేద్దాం సార్, ఖచ్చితంగా చేద్దాం.
మార్చి పదమూడు తేదీ రాత్రి నుంచి మనం థియేటర్ల కాడ ఉండాలి అంతే. సరేనా?
తీసుకొని విజిల్లు పెట్టుకొని
సూపర్ హిట్ చేద్దామన్నా.
ఏయ్, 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 ఏయ్.